Seth Vijnanam volume one mind power. ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది జేన్ రాబర్ట్స్. దీనిని తెలుగులో అనువాదం చేసిన వారు వివి రమణ గారు. ఈ భాగంలో నాలుగవ అధ్యాయమైన మల్టీ డైమెన్షనల్ ఆత్మ గురించి తెలుసుకుందాం. ఆత్మ గురించి ఇదివరకు మీరు గ్రహించిన విషయాలు చాలా స్వల్పం. అది నదీ ప్రవాహం వలె నిరంతరము ప్రవహిస్తూ ఉంటుంది. నిరంతరం చైతన్య పరిణామ వ్యాకోచం చెందుతుంది. ఆత్మ దాని అనంతమైన శక్తి అంతర్ప్రపంచానికి సంబంధించినవి. వ్యక్తిత్వం, బాహ్యేంద్రియాలు, అంతర్ప్రపంచం, దేహం ఇవన్నీ వేరువేరుగా చెప్పడం జరుగుతున్నప్పటికీ అవన్నీ ఆత్మశక్తి అంతర్భాగాలే. ఆత్మకు పరిధులు నిర్వచించలేము. మీ సైకాలజిస్టులు అహం, చేతనా మనోశక్తి, అంతర్చేతనా మనోశక్తి అని ఆత్మకు అనేక నిర్వచనాలు ఇస్తున్నారు. ఆత్మకు గల అనంతమైన విస్తరణ వారి ఆలోచనా పరిధికి అందుబాటులో లేదు. ఆత్మశక్తి గురించి మీకు తెలిసిన తరువాత భౌతిక వాస్తవం, ఆలోచనా శక్తి, చైతన్య పరిణామం గురించి చాలా చక్కగా అర్థం కాగలదు. చైతన్య శక్తి రూపాంతరం చెంది కోటానుకోట్ల లోకాలుగా వెలసాయి. భూమి వాటిల్లో ఒకానొక తలం. మీ పదజాలంతో దాన్ని మూడు తలాలు గల ప్రపంచంగా చెప్పబడుతుంది. చైతన్య శక్తి, శక్తి స్థాయి మరి ఫ్రీక్వెన్సీల ఆధారంగా భౌతిక పదార్థ స్వభావం ఉంటుంది. ఫ్రీక్వెన్సీ స్థాయి ఎక్కువగా ఉన్నప్పుడు పదార్థ స్వరూపం ఒక విధంగా, ఫ్రీక్వెన్సీ స్థాయి తక్కువగా ఉన్నప్పుడు పదార్థ స్వరూపం మరో విధంగా ఉంటుంది. ఉదాహరణకు మీ ఇంట్లో సీలింగ్ ఫ్యాను నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు మీ కంటికి మూడు రెక్కలు కనిపిస్తాయి. ఫ్యాను వేగాన్ని రెగ్యులేటర్ ద్వారా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు అలా వరుసగా పెంచినప్పుడు ఫ్యానులో రెక్కలు లెక్కించడం కష్టమవుతుంది. అత్యంత వేగంలో ఉన్నప్పుడు రెక్కలు కనిపించకుండా పోతాయి. ఫ్యానుకు కలుగజేసిన శక్తి పెరిగే కొలది దాని వేగం, ఫ్రీక్వెన్సీ పెరుగుతాయి. అలాగే ఎక్కువ శక్తి స్థాయి ఉన్న లోకాలు మీ కంటికి కనిపించవు. ఎక్కువ శక్తి స్థాయి తలం నుండి తక్కువ శక్తి స్థాయి తలాన్ని చూడవచ్చు. ఈ విశ్వంలో లోకాలన్నీ వివిధ శక్తి స్థాయిలు కలిగి ఉండి వివిధ ఫ్రీక్వెన్సీలలో చైతన్య పరిణామం చెందుతున్నాయి. భూమి మీద నివసిస్తున్న జీవజాతులు భూమితో సహా చైతన్య పరిణామం చెందుతున్నాయి. సృష్టిలో ఉన్న సకల ప్రాణికోటి మూల చైతన్యము నుండి వెలువడిన ఆత్మశకలాలు. ఆత్మ దాని స్వభావము భౌతిక నియమాలకు, కాలానికి, దూరానికి సంబంధం లేకుండా ఉంటుంది. భౌతిక నియమాలను అంతర్శక్తికి, అంతర్ప్రపంచానికి వర్తింపచేయలేము. బాహ్య కర్మలు, భౌతిక సంఘటనలు అంతర్ప్రపంచంలోని మనోశక్తి ద్వారా ఆవిర్భవిస్తున్నాయి. మీ కళ్లకు కనిపించే ప్రతి భౌతిక సంఘటన అంతర్ప్రపంచంలో అంతర్సంఘటనగా ఏర్పడి తరువాత భౌతిక ప్రపంచంలో వాస్తవ రూపం పొందుతుంది. భౌతిక దేహం, భౌతిక వాతావరణం, భౌతిక సంఘటనలు, ఈ విశ్వంలో గల సృష్టి అంతా కూడా అంతర్ప్రపంచము నుండి సృష్టించబడుతున్నాయి. మీరు కేవలం ఒక దేహం మాత్రమే కాదు, ఏకకాలంలో మీరు అనేక రూపాలలో దేహాలను కలిగి ఉండి అనేక చోట్ల ఉంటూ ఆత్మ చైతన్య పరిణామం చెందుతున్నారు. ఒకేసారి అనేక చోట్ల ఉన్నట్లు మీ బాహ్యేంద్రియాలకు గోచరం కాదు. మీ అహంనకు మీరు ఒక దేహానికి మాత్రమే పరిమితమై ఉన్నట్లు అనిపిస్తుంది. మీ ఆత్మ ఒక దేహానికి మాత్రమే పరిమితమై ఉన్నట్లు అనిపిస్తుంది. మీ మనోశక్తి నుండి రూపాలను నిరంతరము సృష్టించబడుతూనే ఉంటాయి. ఉదాహరణకు సముద్రం ఒడ్డున ఒక అందమైన ప్రదేశాన్ని ఊహించుకోండి. అక్కడ మీరు సంచరిస్తున్నట్లు, ఆహ్లాదకర వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నట్లు ఊహించుకోండి. అక్కడ ఆనందంగా గడుపుతున్నట్లు ఊహించుకోండి. అనేక రకాల అనుభూతులను పొందుతున్నట్లు ఎమోషన్స్, ఫీలింగ్స్తో సహా ఊహించుకోండి. అలా ఊహించుకోవడం వల్ల మీ అంతర్ప్రపంచం నుండి విద్యుదయస్కాంత తరంగాలు వెలువడి సముద్రపు ఒడ్డున ఒక భౌతిక రూపం ప్రత్యక్షమవుతుంది. దాని రూపం మీ దేహం యొక్క ఛాయను పోలి ఉంటుంది. మీ మనోశక్తి నుండి వెలువడిన ఆ భౌతిక రూపం ఇతరులకు కనిపించదు. శస్త్ర పరికరాలు పసిగట్టలేవు. మీ మైండ్ నుండి వెలువడిన ఆలోచన తరంగాలు వాటి శక్తి, ఫ్రీక్వెన్సీలకు అనుగుణంగా భౌతిక రూపం ఏర్పడింది. అది మిథ్యా భౌతిక రూపం లేదా భౌతిక రూపంగా రూపుదిద్దుకుంది. అంతర్శక్తి నుండి వెలువడిన ఆలోచన తరంగాలు భౌతిక రూపంగా రూపాంతరం చెందడం జరిగింది. నిరంతరము ఇలాంటి రూపాలు మీ అంతర్ప్రపంచము నుండి సృష్టించబడుతూనే ఉంటాయి. ఈ ప్రక్రియ ప్రతిక్షణము సాగుతూనే ఉంటుంది. మీ అంతర్శక్తి నుండి వెలువడిన ఆలోచన తరంగాల శక్తి, సాంద్రత, తీవ్రత, ఫ్రీక్వెన్సీల ఆధారంగా ఆ భౌతిక రూపాల సాంద్రత కూడా మారుతూ ఉంటుంది. వేర్వేరు శక్తి స్థాయిలు గల ఆలోచన తరంగాల నుండి సృష్టించబడిన భౌతిక రూపాలు వేరువేరు సాంద్రతలతో రూపాంతరం చెందుతుంటాయి. దేని ప్రత్యేకత దానికి ఉంటూ మీరు ఆ భౌతిక రూపానికి సృష్టికర్తగా తయారయ్యారు. మీ మనోశక్తి నుండి ఫలానా పరిస్థితులు కావాలని బలంగా, తీవ్రంగా ఊహించుకుంటారు. దాని ఫలితంగా మీ అంతర్ప్రపంచం నుండి వెలువడిన ఆలోచన తరంగాలు శక్తి రూపాంతరం పొంది బాహ్య ప్రపంచంలో మీరు కోరిన విధంగానే భౌతిక పరిస్థితులు సృష్టించబడతాయి. మీ జీవితంలో ప్రవేశించే భౌతిక పరిస్థితులకు, భౌతిక సంఘటనలకు మీరే సృష్టికర్త. ఈ ఆత్మశక్తి నుండి మీ దేహం సృష్టించబడింది.
మీ సంకల్పానికి అనుగుణంగా మీ దేహం అంతర్ప్రపంచము నుండి భౌతిక ప్రపంచంలోనికి వాస్తవ రూపం పొందింది. భూమి మీద ప్రవేశించక ముందే తల్లిదండ్రులను, భౌతిక పరిస్థితులను, అనుకూల వాతావరణాన్ని, ప్రదేశాన్ని ఎంచుకొని వాటికనుగుణంగానే మీరు అనుభవాలను ఎదుర్కొంటున్నారు. వాటిని మీ అంతర్ప్రపంచము నుండి ఇంతకు ముందే సృష్టించుకుంటున్నారు. మీ మనోశక్తి నుండి వెలువడుతున్న ప్రతి ఆలోచన ఈ విశ్వంలో ఎక్కడో ఒకచోట భౌతిక వాస్తవాన్ని పొందుతుంది. అది పొందే భౌతిక వాస్తవం అది పొందే శక్తి తీవ్రతను బట్టి ఉంటుంది. దాని భౌతిక వాస్తవికతను మీ కళ్ళు పసిగట్టవచ్చు లేదా పసిగట్టలేకపోవచ్చు. మీరు మీ స్నేహితుడి గురించి తీవ్రంగా ఆలోచించి అతన్ని కలవాలని గట్టిగా సంకల్పించుకుంటే వెంటనే మీ ప్రతిరూపం అతని దగ్గర ప్రత్యక్షమవుతుంది. అతని బాహ్యేంద్రియాలు మీ మిథ్యారూపాన్ని పసిగట్టవు, కానీ అతని అంతరేంద్రియాలు పసిగట్టగలవు. అతను మీ గురించి ఫీల్ అవుతాడు. మీరు అక్కడ ఉన్నట్లు అతను స్పందిస్తాడు. ఇటువంటి అనుభవాలు మీరు ఏకాంతంగా ఉన్నప్పుడు ఎదురై ఉంటాయి. ఏకాంతంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు మీ బంధువులు, ఫ్రెండ్స్ తాలూకు మిథ్యా భౌతిక రూపాలు మీ దగ్గరకు వచ్చినప్పుడు నిజంగానే వాళ్ళు మీ దగ్గర ఉన్నట్లు ఫీల్ అయి ఉంటారు. మీ అంతర్శక్తి నుండి అలా వెలువడిన భౌతిక రూపాలు చైతన్య శక్తి పరిణామం చెందడం ప్రారంభిస్తాయి. వర్షపు తుంపర్లలాగా మీ మనోశక్తి నుండి భౌతిక రూపాలు సృష్టిస్తూనే ఉంటారు. అవి మీ నుండి విడిపోయిన తరువాత తమ సొంత రీతిలో పరిణామం చెందడం ప్రారంభిస్తాయి. తరువాత అవి మీ పైన ఏమాత్రమూ ఆధారపడవు. చాలా స్వతంత్రంగా, స్వేచ్ఛగా చైతన్య వికాసం చెందుతూ ఉంటాయి. అవి మీ దయాదాక్షిణ్యాలపైన, మీ సూచనలపైన, సలహాల మీద ఆధారపడవు. మీరు కూడా అలాగే ఒకానొక పూర్ణాత్మ అంతర్శక్తి నుండి సృష్టించబడిన వారే. ఆ పూర్ణాత్మ నుండి ప్రతి క్షణము ఎన్నో ఆత్మశకలాలు సృష్టించబడుతూ ఉంటాయి. వాటిల్లో మీరు ఒకానొక ఆత్మశకలం మాత్రమే. ఒకసారి పూర్ణాత్మ నుండి విడిపోయిన తరువాత ఇక ఏమాత్రం పూర్ణాత్మ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడవలసిన అవసరం లేదు. పూర్ణాత్మ నుండి సృష్టించబడిన మీరు ఎంతో స్వతంత్రంగా పరిణామం చెందుతున్నారు. పూర్ణాత్మ చెప్పు చేతుల్లో మీరు ఉండరు. దాని పెంపుడు కుక్కలాగా మీరు మనుగడ సాగించడం లేదు. మీ నుండి వెలువడుతున్న భౌతిక రూపాలన్నీ కూడా ఈ విశ్వంలో గల ఇతర తలాల్లో కొనసాగుతున్నాయి. వాటి శక్తి స్థాయిలకు అనుగుణంగా ఆ తలాలను ఎంచుకోవడం జరుగుతుంది. ఇక్కడ తలం అంటే ఒక ప్రపంచం అని అర్థం. మీ భూమి ఒక తలం. అట్లాగే ఈ విశ్వంలో కోటాను కోట్ల తలాలు ఉన్నాయి. పూర్ణాత్మ మరి దాని మనోశక్తి నుండి నిరంతరము సృష్టించబడుతున్న ఆత్మశకలాలు అన్నింటినీ కలిపి నేను అనబడుతుంది. పూర్ణాత్మ మరి మీరు, మరి మీ నుండి సృష్టించబడుతున్న సృష్టి అంతా కలిపితే నేను అవుతుంది. మీరు ఈ దేహం ఒక్కటే కాదు. పూర్ణాత్మ నుండి మీరు, మీ నుండి మీ ఆలోచనలు, మీ ఆలోచనల సృష్టి అంతా కలిస్తే నేను అవుతున్నారు.
నేనులో పూర్ణాత్మ, మీరు, మీ ఆలోచనల సృష్టి ఇమిడి ఉంది. నిన్ను నువ్వు తెలుసుకో అంటే దేహంతో ఉన్న మిమ్మల్ని మాత్రమే కాకుండా పూర్ణాత్మ, మీరు, మీ ఆలోచనల సృష్టిని తెలుసుకోవడమన్నమాట. పూర్ణాత్మ నిరంతరము పరిణామం చెందుతూ ఉంటుంది. దాని నుండి అనుక్షణము సృష్టించబడుతున్న ఆత్మశకలాలు నిరంతరము పరిణామం చెందుతుంటాయి. పూర్ణాత్మ దానిచే సృష్టి కావింపబడిన ఆత్మశకలాలు సమిష్టిగా చైతన్య పరిణామాభివృద్ధి చెందుతున్నాయి. దీన్ని ఒక చక్కటి ఉదాహరణతో గమనించండి. సిటీ బ్యాంక్ అమెరికా న్యూయార్క్ నగరంలో ఉందని ఊహించుకోండి. ప్రధాన కార్యాలయం న్యూయార్క్లోనూ, దాని శాఖలు ప్రపంచమంతటా అన్ని నగరాల్లోనూ వ్యాపించి ఉన్నాయి. ప్రతి శాఖ స్వతంత్రంగా అభివృద్ధి చెందుతుంది. ఒక శాఖలో ఖాతాలు, బ్యాంకు బ్యాలెన్సులు ఎంతైనా పెంచుకోవడానికి అవకాశం ఉంది. ఆ శాఖ అభివృద్ధిని ఇతర శాఖలు గాని, ప్రధాన కార్యాలయం కానీ ఆటంకపరచవు. ఆ శాఖ తన అభివృద్ధిని ఇష్టమైన రీతిలో స్వేచ్ఛగా సాధించవచ్చు. తన కార్యకలాపాలను స్వతంత్రంగా నిర్వర్తించుకోవచ్చు. దీని అభివృద్ధిని ప్రధాన కార్యాలయం మరి ఇతర శాఖల అభివృద్ధిగా మారుతుంది. భూమండలమంతా అన్ని నగరాలలోనూ ఉన్న అన్ని శాఖలు ఇంటర్నెట్ ద్వారా కనెక్ట్ కాబడి ఉన్నాయి. ప్రధాన కార్యాలయంలో వెబ్ ఉంటుంది. ఒక శాఖలో సేకరించిన నగదు ప్రపంచంలో ఏ ఇతర శాఖలోనైనా విత్డ్రా చేసుకోవచ్చు. అన్ని శాఖలు ఒకదానికొకటి అనుసంధానం చేయబడి ఉన్నాయి. ప్రతి శాఖ అభివృద్ధిని ప్రధాన కార్యాలయం మరి ఇతర శాఖలు పంచుకుంటున్నాయి. ఒక శాఖ అభివృద్ధి కుంటుపడితే ప్రధాన కార్యాలయం, ఇతర శాఖలు దాన్ని ఆదుకుంటాయి. ఒక శాఖలో జమ అయిన నగదు, ఇతర వివరాలు ప్రధాన కార్యాలయం నుండి అన్ని శాఖలలోనూ తెలియజేయబడతాయి. అన్ని శాఖలు ప్రధాన కార్యాలయం నుండి సృష్టించబడినాయి. ఒక శాఖ అభివృద్ధిని ప్రధాన కార్యాలయం నియంత్రించదు. ఇతర శాఖలు కూడా దాని అభివృద్ధిని నియంత్రించవు. ప్రధాన కార్యాలయం మరి అన్ని శాఖల మధ్య పరస్పర సహకారం ఉంటుంది. వాటి మధ్య నిరంతరాయంగా కమ్యూనికేషన్ ఉంటుంది. ఒకదానికొకటి సహకరించుకుంటూ, తోడ్పాటునందించుకుంటూ వ్యాకోచం చెందుతూ ఉంటాయి. ఈ ఉదాహరణలాగే పూర్ణాత్మ, దాని అంశాత్మలు ఉమ్మడిగా చైతన్య పరిణామం చెందుతున్నాయి. ప్రధాన కార్యాలయం పూర్ణాత్మ అయితే దాని అన్ని శాఖలు అంశాత్మలుగా పరిగణించుకోండి. అంశాత్మలకు పూర్ణాత్మలకు మధ్య చైతన్య శక్తి ద్వారా అనుసంధానం ఉంటుంది. ఒక ఆత్మ యొక్క చైతన్య పరిణామాభివృద్ధి పూర్ణాత్మకు ఇతర అంశాత్మలకు వర్తిస్తుంది. ఒక ఆత్మ చైతన్య శక్తి వ్యాకోచం అన్ని అంశాత్మలకు వ్యాకోచాన్ని కలుగజేస్తుంది. ఆత్మ చైతన్య వికాసం పూర్ణాత్మ చైతన్య వికాసంగా మారుతుంది. నిరంతరము సాగే ప్రవాహంలాగా పూర్ణాత్మ మరి దాని అంశాత్మలు చైతన్య పరిణామం చెందుతూనే ఉంటాయి. ఒకదాని అభివృద్ధిని, వ్యాకోచాన్ని, చైతన్య పరిణామాన్ని అన్నీ పంచుకుంటాయి.
పూర్ణాత్మ దాని అంశాత్మలన్నీ ఏకకాలంలో అభివృద్ధి చెందుతుంటాయి. ఒకదానికి కావలసిన జ్ఞానాన్ని పూర్ణాత్మ నుండి ఇతర అంశాత్మల నుండి స్వీకరిస్తుంది. పూర్ణాత్మ అంశాత్మలపైన ఆధిపత్యం కలిగి ఉండడం, ప్రభావితం చేయడం, వాటి అభివృద్ధిని నిరోధించడం, వాటి విషయాల్లో జోక్యం చేసుకోవడం లాంటిది చేయదు. వేటికవే స్వతంత్రంగా పరిణామం చెందుతుంటాయి. ఒక అంశాత్మ జ్ఞానాన్ని విస్తరింపజేసుకుందంటే ఆ జ్ఞానాన్ని పూర్ణాత్మకు, ఇతర అంశాత్మలకు విస్తరింపజేస్తుంది. ఇతర అంశాత్మలు పూర్ణాత్మకు సంబంధించిన జ్ఞానాన్ని స్వేచ్ఛగా పొందవచ్చు. ఒకదానికి సంబంధించినది అన్నిటికీ సంబంధించినట్లే లెక్క. అన్ని అంశాత్మల వ్యక్తిగత ప్రగతి, పూర్ణాత్మ వ్యక్తిగత ప్రగతి అన్నీ కలిపితే పూర్ణాత్మ తన ప్రగతిని సాధించినట్లు అవుతుంది. పూర్ణాత్మ నుండి సృష్టించబడుతున్న ఆత్మశకలాలు ఈ విశ్వంలో గల కోటానుకోట్ల లోకాలలో ఉంటాయి. దేని పరిణామం దానిదే, దేని అభివృద్ధి దానిదే. ఆయా లోకాలలో ఆయా స్థితులకు అనుగుణంగా రూపాలు తీసుకుని అంశాత్మలు చైతన్య పరిణామం చెందుతుంటాయి. భూమి మీద త్రిదిశాతలంలో భౌతిక దేహాన్ని తీసుకుని మీరు చైతన్య పరిణామం చెందుతున్నారు. మీరు ఒక పూర్ణాత్మ నుండి ఊడిపడ్డ అంశాత్మ. ఈ పూర్ణాత్మలన్నీ మూల చైతన్యం నుండి ఉద్భవించబడినాయి. మూల చైతన్యం ఈ విశ్వమంతా ఆవరించి ఉంది. అది అనేక రూపాలలో విశ్వమంతా వ్యాపించి చైతన్య పరిణామం చెందుతూ ఉంది. నక్షత్రాలుగా, సూర్యుళ్ళుగా, గ్రహాలుగా, సముద్రాలుగా, ఆయా లోకాలలోని జీవరాశులుగా అన్నింటా ఈ మూల చైతన్యం ఆత్మశకలాలుగా విడగొట్టబడి పరిణామం చెందుతుంది. మూల చైతన్యము నుండి ఉద్భవించిన పూర్ణాత్మలు, పూర్ణాత్మల నుండి ఉద్భవించిన అంశాత్మలు, అంశాత్మల నుండి మళ్లీ అంశాత్మలు, ఇలా ఈ మహాప్రవాహం ప్రవాహం సాగిపోతూనే ఉంటుంది. ఈ అంశాత్మలు పూర్ణాత్మలుగా ఎదుగుతూ ఉంటాయి. ఈ ఎదిగిన పూర్ణాత్మలు మళ్లీ అంశాత్మలను సృష్టి చేస్తూనే ఉంటాయి. ఇది ఎప్పటికీ ఆగిపోయే ప్రక్రియ కానే కాదు. మీ అంతర్శక్తి నుండి వెలువడిన ఆలోచన తరంగాలు వాటి శక్తి తీవ్రతలకు అనుగుణంగా ఈ విశ్వంలో గల ఒకానొక లోకంలో ఒక రూపం తీసుకొని చైతన్య శక్తి పరిణామం చెందుతూ ఉంటుంది. అనంతకాలం నుండి మీరు చైతన్య పరిణామం చెందుతూ ఉంటున్నారు. అనంతకాలంగా మీ ఆలోచన తరంగాల నుండి భౌతిక రూపాలు ఏర్పడుతున్నాయి. ఇప్పుడు ఆలోచన తరంగాల నుండి భౌతిక రూపాలు సృష్టించబడుతున్నాయి. ఇక ముందు కూడా సృష్టించబడుతూ ఉంటాయి. ఈ సృష్టి అనునిత్యము జరుగుతూ ఉంటుంది. ఆ భౌతిక రూపాలు ఆయా లోక పరిస్థితులకు అనుగుణంగా అక్కడ ఉండే శక్తి, చైతన్య శక్తికి అనుగుణంగా ఉంటాయి. అవి మీ చర్మచక్షువులకు గోచరం కావచ్చు, కాకపోవచ్చు. ధన్యవాదాలు మాస్టర్స్. నాలుగవ అధ్యాయమైన మల్టీ డైమెన్షనల్ ఆత్మలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.